సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయిపై ఓ న్యాయవాది చెప్పులు విసరదాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు Mandha Krishna Maadhiga. ప్రధాన న్యాయమూర్తి క్షమించిన న్యాయవాదిపైన సుమోటోగా కేసు నమోదు చేసి ఆయన్ను అరెస్టు చేయాలని అన్నారు. సనాతన ధర్మం, హిందూ ధర్మం, క్రైస్తవ ధర్మం, ముస్లిం ధర్మంపైన పూర్తి అవగాహన లేదన్నారు.
న్యాయవాది చెప్పులు విసరడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆయన మీద న్యాయ వ్యవస్థలో శాఖపరమైన చర్యలు తీసుకున్నట్టున్నది. ఆయన ఎక్కడ కూడా కోర్టులో వాదించడానికి అవకాశం లేని చర్యలు తీసుకున్నట్టుగా కనిపిస్తున్నది. అంతవరకే కాకుండా ఖచ్చితంగా అది ఆత్మగౌరవం సంబంధించిన విషయం. సీజే గారు క్షమిస్తాడేమో కానీ సుమోటోగా కేసు నమోదు చేయవచ్చు. సీజే గారు క్షమిస్తాడేమో కానీ సుమోటోగా కేసు నమోదు చేసి వెంటనే ఆయనను అరెస్ట్ చేయాలి. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. నాకు తెలిసి అక్కడ అదే స్థానంలో ఇంకొక సీజే గారు ఉంటే అట్లాంటి పరిస్థితి ఇప్పటి వరకు ఇప్పుడు ఎన్నో వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు ఉదాహరణకు ఇప్పుడు కొన్ని కేసులు డైరెక్ట్ గా సుప్రీంకోర్టుకి వెళ్ళొద్దు, కొన్ని కేసులు డైరెక్ట్ సుప్రీంకోర్టుకి వెళ్ళొద్దు, స్థానిక కోర్టులో తేల్చుకునే అంశాలు ఉంటాయి. ఉదాహరణకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అంశం కూడా వెంటనే సుప్రీంకోర్టుకి వెళ్ళారనుకోండి, సుప్రీంకోర్టు ఏం వ్యాఖ్యం చేసింది, మీరు హైకోర్టులో తేల్చుకోవాలి కదా, అక్కడ తేల్చుకున్నాక దాన్ని బట్టి మీరు ఇక్కడికి రండి అని చెప్పడం జరిగింది. సీజే గారు కూడా ఒక సందర్భంలో అదే మాట అన్నాడు. ఈ పరిధి పురాతన శాఖకో ఇంకొక శాఖకో పరిశీలనలో ఉన్నది, అక్కడ మీరు తేల్చుకున్న తర్వాత తప్ప ఇక్కడికి రావద్దని అన్నప్పుడు పదే పదే ఇక్కడికి మాకు ఇప్పుడు చెప్పాలి చెప్పాలి అన్నప్పుడు సరే మీరు అక్కడికి వెళ్ళి మీరు ఆ దేవుణ్ణి అడగండి అనే పద్ధతిలో ఏదో వాక్యాలు చేసినట్టుగా అంటుండ్రు. దానికి ఏదో మాకు అవమానం జరిగిందని ఇంకో జరిగిందని చెప్పి ఎవరు ఏ వాక్యాలు చేసినా ఆ వాక్యాలు ఒకవేళ పొరపాటని ఒకవేళ వాళ్ళు భావించుకున్నా అది చెప్పులతో కూడిన దాడే పరిష్కారం అవుతే నేను నిజంగా మీ దృష్టికి తీసుకొస్తున్నా. నాకు సనాతన ధర్మంలో ఏమున్నదో నాకు తెలియదు, హిందూ ధర్మం మీద పూర్తిగా నాకు విశ్లేషణ లేదు, ఇతరత్ర విషయాలు నాకు విశ్లేషణ లేదు. కానీ ఏ ధర్మం మమ్మల్ని మనుషులుగా చూడకుండా ఈ దేశంలో వేల సంవత్సరాలు మమ్మల్ని అవమానించింది? ఏ ధర్మము మమ్మల్ని పశువుల కంటే హీనంగా ఈ దేశంలో చూడబడేటట్టు చేసింది? ఏ ధర్మం మమ్మల్ని అంటరాని వాళ్ళని చేసింది? కోట్లాది మందిని ఏ ధర్మం మమ్మల్ని సమాజంలో హీనంగా చూసే పరిస్థితి తీసుకొచ్చింది? ఒక